అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఆ పరమేశ్వరుడే ఎన్నో వేల సంవత్సరాల క్రితం స్వయంభువుగా ముఖలింగాకారంతో వెలిసిన ఏకైక క్షేత్రం శ్రీ ముఖలింగం. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. కాశ్యాంతు మరణం ముక్తి శ్రీశైల శిఖరం ముఖలింగం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే. అంటే కాశీలో మరణించిన, శ్రీశైలంలో శిఖర దర్శనం చేసిన, శ్రీముఖలింగేశ్వర స్వామి వారి ముఖమును దర్శనం చేసిన పునర్జన్మ ఉండదని మహర్షుల సైతం సేవించిన శ్రీముఖలింగేశ్వర స్వామి వారి ఆలయ చరిత్ర తెలుసుకుందాం.
శ్రీముఖలింగం క్షేత్రము ఆంధ్రప్రదేశ్లోని sreekakulam జిల్లా జలుమూరు మండలంలో ఉన్నది. ఇది sreekakulam నుండి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో వంశధారా నది తీరాన ఉన్నది.
ద్వాపరయుగంలో వామదేవ మహర్షి వంశధారా నది ఒడ్డున ఒక యాగం చేయాలని భావించి ఆ యాగమునకు దేవతలతో పాటుగా యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులతో సహా అందరినీ ఆహ్వానిస్తారు. గంధర్వులు మార్గం మధ్యలో కిరాతకులు అనే స్త్రీల సౌందర్యానికి మోహపరవశులై యాగాన్ని మరిచి వారితో పాటుగా అరణ్యంలోనే ఉండిపోతారు. యాగం పూర్తి అయిన తర్వాత వామదేవ మహర్షి గంధర్వులు రాలేదని గ్రహించి తన దివ్య దృష్టితో చూసి గంధర్వులు కిరాతకులు అనే స్త్రీలతో ఉండిపోయారని గ్రహించి గంధర్వులను కూడా కిరాతకులుగా మారి భూమి మీద అరణ్యంలోనే ఉండిపోవుదురుగాక అని శపిస్తారు. ఈ విషయాన్ని నారదుని ద్వారా తెలుసుకున్న గంధర్వులు వారు చేసిన తప్పును గ్రహించి ఈ శాపం నుండి విముక్తి కలిగే మార్గాన్ని కల్పించమని వామదేవ మహర్షిని వేడుకోసాగారు. కలియుగంలో పరమేశ్వరుడు వంశధారా నదీ ప్రాంతమున మధువృక్షము అంటే విప్పచెట్టు యందు ముఖము దాల్చి ఆవిర్భవించనని, ఆ స్వామి దర్శన భాగ్యం వలన మీకు శాప విముక్తి కలుగునని వామదేవుడు శాప విముక్తిని తెలియజేసెను.
వామదేవ మహర్షి శాపం వలన గంధర్వులు కిరాతకులుగా అరణ్యంలో జన్మిస్తారు. అరణ్యంలోని కిరాతకులకు రాజు చిత్రసేనుడు. రాజుగారి భార్య పేరు చిత్తి. అరణ్యంలో మధువృక్షాలు చాలా ఎక్కువగా ఉండేవి. అయితే ఒక పెద్ద పుట్టపైన మాత్రం మధువృక్షం రెండు కొమ్మలతో బలంగా పెరిగి అన్ని ఋతువులలో పూలు పూసేది. ఆ వృక్షాన్ని చిత్రసేనుడు భార్య అయిన చిత్తికి అప్పచెపుతాడు.
మధువృక్షం నుండి వచ్చిన పూలను సంతలో ఇచ్చి వచ్చిన నూకలు ఇతర సరుకులతో వారు జీవనం సాగించేవారు. ఇలా కొన్నాళ్ళు తర్వాత చిత్కలి అనే పేరుగల ఒక జంగమ స్త్రీ శ్రీశైలం నుండి కాశీకి వెళ్తూ దారి తప్పి అరణ్యంలోకి ప్రవేశిస్తుంది. చిత్కలి బహు సౌందర్య రాశి. రాజు తన సౌందర్యానికి వసుడై మొదటి భార్య అనుమతితో చిత్కలిని వివాహం చేసుకుంటాడు.
మధువృక్షం యొక్క రెండు కొమ్మలలో నచ్చినది మొదటి భార్యకి, మిగిలిన కొమ్మ రెండవ భార్యకి ఇస్తాడు. రెండవ భార్య చిత్కలి శివభక్తురాలు. చిత్కలి మధువృక్షం క్రింద ఉన్న పుట్టను శివలింగంగా భావించి రోజు అత్యంత భక్తితో పూజలు చేసేది. పరమేశ్వరుడు చిత్కలి భక్తికి మెచ్చి ఆమెకిచ్చిన చెట్టు కొమ్మకు బంగారు పుష్పాలు పూయించేవాడు. మొదటి భార్య చిత్తికి ఇచ్చిన చెట్టు కొమ్మకు సాధారణ విప్పపూలు పూసేవి. రాజుకి దానితో వచ్చిన నూకలు గంజి అన్నం పెడుతూ ఉండేది. రెండో భార్యకు బంగారు పూలు దొరకడం వలన పంచభక్ష పరమన్నాలు పెట్టేది. ఈ విషయం తెలిసిన మొదటి భార్య చిత్కలితో గొడవ పెట్టుకోవడంతో రాజుగారు చెట్టు కొమ్మలను ఇద్దరికీ మార్చి ఇస్తాడు. అయినా సరే చిత్కలి శివభక్తురాలు కావడం వలన ఆమెకు చెందిన చెట్టు బంగారు పూలు పూసేవి. మరలా గొడవలు రావడం వలన రాజు ఈ మాయా చెట్టు వల్లనే ఈ గొడవలు వస్తున్నాయని భావించి ఆగ్రహంతో చెట్టును నరికేస్తాడు. చెట్టు నరికిన తర్వాత పుట్టలో నుండి వచ్చిన అగ్నిజ్వాల వలన రాజు స్పృహ కోల్పోయి పడిపోతాడు. మొదటి భార్య చిత్తి రాజు పడిపోవడానికి ఈ మాయావి చిత్కలి అని భావించి చంపేయమని గట్టిగా అరుస్తుంది. చిత్కలిని చంపడానికి కిరాతకులందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. చిత్కలి మాత్రం భక్తితో పరమేశ్వరుణ్ణి వేడుకుంటుంది. పరమేశ్వరుడు ముఖరూపం దాల్చి ముఖలింగేశ్వరునిగా దర్శనమిస్తారు. దీనితో శాప విమోచనం పొంది కిరాతకులు మరలా గంధర్వుల రూపాన్ని పొందుతారు.
అప్పటికి ద్వాపరయుగం అంతం, కలియుగం ప్రారంభంలో ఉంది. కలియుగంలో ఆ వృక్షం మొదలి భాగము ముఖముతో లింగరూపంగా దాల్చి దర్శనమిచ్చెను. తరువాత గోవింద అరణ్యంలో ఉన్న మధువృక్షము మొదల భాగం నందు శంకరుడు ముఖముతో పుట్టెనని కోటి మంది దేవతలకు చెప్పగా ఆ దేవతలు భూలోకమునకు వచ్చి స్వామివారి ముఖదర్శనం చేసి పంచక్రోశ మధ్యస్థమునందు ఒక్కటి తక్కువ కోటి లింగములు స్థాపించరు. అందుచే ఈ క్షేత్రమును దక్షిణ కాశీగా పిలువబడుచున్నది. అనంతరం అశ్వినీ దేవతలు వచ్చి స్వామి ముఖదర్శనం చేసి అష్టతీర్థరాజ మహాయోగం నిర్మించితిరి. ఈ క్షేత్రం నందు కలియుగంలో స్వామి దర్శన భాగ్యం వలన కూడా మోక్షం కలుగును. ఇక్కడ శివలింగం ముఖముతో పుట్టడం వలన ముఖలింగేశ్వరుడని, మధువృక్షంలో పుట్టుట వలన మధుకేశ్వరుడని, ఇలా 4 యుగములలో 4 నామాలతో
అలరారుచున్న ముఖలింగేశ్వర స్వామి. కృతాయుగములో గోవిందేశ్వర స్వామిగా, త్రేతాయుగములో మధుకేశ్వర స్వామిగా, ద్వాపరయుగములో జయంతీశ్వర స్వామిగా, కలియుగములో శ్రీముఖలింగేశ్వర స్వామిగా పిలువబడుచున్నారు. ఈ క్షేత్రమునకు శ్రీ మహావిష్ణువు పద్మనాభగిరిపై క్షేత్రపాలకుడిగా ఉన్నారు. ఈ ఆలయ నిర్మాణం క్రీస్తుపూర్వం 8వ శతాబ్దంలో చోడ గంగదేవర త్రికలింగాధిపతి శ్రీమత్ అనంతవర్మచే నిర్మాణం జరిగినది. కాలక్రమంలో పర్లకిమిడి మహారాజా వారు ఆలయ పునరుద్ధరణ చేస్తూ స్వామివారికి కొంత భూమిని ఇచ్చి ధర్మకర్తలుగా ఉన్నారు. కోరిన కోరికలు తీర్చే మట్టి గోళం గురించి తెలుసుకుందాం. స్వామివారి గర్భాలయంలో మూల విరాట్టుకు వెనుక పెద్ద మట్టి గోళం ఉంది. అది ఎంత పెద్ద గోళమంటే గర్భాలయం ద్వారం పట్టనంత. శ్రీముఖలింగం గ్రామానికి చెందిన కుమ్మరి నాగన్న సంతానం కోసం స్వామివారిని పూజిస్తుంటాడు. తనకు కుమారుడు పుడితే ఒక పెద్ద మట్టిగోళం చేసి దాని నిండా ఆవు పాలు పోసి అభిషేకం చేస్తానని మొక్కుకున్నాడు. కొన్నాళ్లకు ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో నాగన్నకు ఒక కొడుకు పుట్టాడు. మొక్కు చెల్లించుకోవడానికి ఓ పెద్ద మట్టిగోళం చేసి దాని నిండా పాలు పోసి దానిని గర్భాలయంలోనికి తీసుకుపోవడానికి ప్రయత్నిస్తాడు. అది గర్భగుడి ముఖద్వారం పట్టనంత పెద్ద గోళం అవడంతో గర్భాలయంలోనికి తీసుకెళ్లలేక అమితమైన దుఃఖంతో గోళంతో పాటు తనకు ఆ పరమశివుడు ప్రసాదించిన బిడ్డను కూడా ఆలయం ముఖమండపంలోనే విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపోతాడు. మర్నాడు స్వామివారు నిత్య పూజలకై అర్చకులు గర్భగుడి తలుపులు తీసి చూడగా ఆ గోళం మూల విరాటు వెనక ఉన్నది. అలాగే నాగన్నకు పుట్టిన బిడ్డ కూడా గోళం పక్కన బోసి నవ్వులతో ఆడుకుంటాడు. ఇది చూసిన నాగన్నతో సహా గ్రామస్తులంతా ముఖలింగేశ్వరుని మహత్యం వేన్నోళ్ళ స్తుతించారు. ఈ గోళంలో పాలతో పాటు బియ్యం, వడ్లు, మంచినీరు, అన్నం, పండ్లు ఇలా భక్తుల మొక్కులకు అనుగుణంగా ఆ గోళం నిండుగా వేసి మొక్కులు తీర్చుకుంటారు. దీని ఫలితంగా సంతానయోగం, గ్రహదోషాల నివారణ, వివాహాలు, ఇతర న్యాయపరమైన కోరికలు తీరతాయని స్థల పురాణంతో పాటు అర్చకులు చెబుతున్నారు. ఇలా తమ కోరికలు తలుచుకొని ఆ గోళాన్ని ముట్టుకొని ఆ పరమేశ్వరుని నిండు మనసుతో ప్రార్థిస్తే కోరిన కోరికలు కొద్ది కాలంలోనే తీరుతాయన్నది భక్తుల నమ్మకం. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా శ్రీముఖలింగం గోళం వర్ధిల్లుతుంది. శ్రీముఖలింగ క్షేత్రంలో మనకు త్రికోణ ఆకారంలో మూడు ప్రధాన శివాలయాలు ఉన్నాయి.
మొదటిది స్వయంభువుగా వెలిసిన శ్రీముఖలింగేశ్వర ఆలయం, రెండవది చంద్రుడిచే ప్రతిష్ఠింపబడిన సోమేశ్వర ఆలయం, మూడవది భీమునిచే ప్రతిష్ఠింపబడిన భీమేశ్వర ఆలయం.
ఆలయంలోని నలువైపులా మనకు దిక్పాలకులచే ప్రతిష్ఠింపబడిన శివలింగాలు దర్శనమిస్తాయి. దేవేంద్రుడు, వరుణుడు, అగ్ని, యమధర్మరాజు, కుబేరుడు, నైరుతి మరియు వాయుదేవులచే ప్రతిష్ఠింపబడిన శివలింగాలు ఇక్కడ మనకు కనబడతాయి. ఆలయంలో మనం విఘ్నేశ్వరుని వివిధ రూపాలలో చూడవచ్చు. ఒకచోట సాక్షి గణపతిగా, మరి ఒక చోట ఒకే పీఠముపై ఇద్దరు దుండి విఘ్నేశ్వరులుగా చూడవచ్చు. ఒక మూర్తి పంచయాతన మూర్తులలో ఒక్కరిగా దర్శనమిస్తే మరి ఒక మూర్తి దుండి విఘ్నేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నారు. ప్రధాన ఆలయం వెనుక సుబ్రహ్మణ్య స్వామివారు కొలువై ఉన్నారు. ఆలయం ఉత్తర ముఖాన మనకు ఆ పార్వతీదేవి వారాహి అమ్మవారిగా దర్శనమిస్తుంది. స్వామివారిని ఇక్కడ భక్తులు వారాహి సహిత ముఖలింగేశ్వర స్వామిగా పూజిస్తారు. ఇక్కడ varahi ammavaru ఎంతో తేజస్సుతో నిండి ఉండి భక్తులను అనుగ్రహిస్తుంది.